Hi, Krishna.
మీ పేరు? So Harsha Sai betting apps ఇవన్నీ ప్రమోట్ చేస్తున్నాడు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చేశాడు కానీ మంచిగా చేశాడుగా. చాలా మంది ఆయన ఇంకా చాలా మంది వేలల్లో చేస్తున్నారు.
మరి బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది పిల్లలు పాడైపోతున్నారు కదా.
ఆయన చేయటం వల్ల ఆయన చనిపోలేదుగా.
మరి చనిపోలేదంటే యూజ్ చేస్తున్నారు కదా బెట్టింగ్ యాప్స్. మరి
ఆయన చేసింది ఒకటే, ఆయన చేయకపోతే ఇంకోటి చేస్తారు. అందరికంటే తక్కువ చేసేది హర్ష సాయి ఒకటే. కొంచెం చేసినా సరే ఆ డబ్బులు జనాలకే పెడుతున్నాడు. సో అది
అసలు ఆయన సంపాదించేది వంద ఉంటే పెట్టేది క- అదే I mean పెట్టేది ఒకటే కదా.
ఇప్పుడు ఆయన ఎంత సంపాదిస్తున్నాడు అని టార్గెట్ నీ దగ్గర ఉందా?
టార్గెట్ అని మనకు అవసరం లేదు కదా.
మరి ఆయన ఎంత పెడుతున్నాడు నువ్వు ఎలా చెప్తున్నావు?
ఏ ఒక రౌండ్ ఫిగర్ రౌండ్ ఫిగర్ ఏంటి?
అలా అనుకుంటే అట్లా చెప్పు. ఇప్పుడు గాలి చూపించమంటే చూపిస్తావా? చూపివుగా.
కరెంట్ చూపిస్తావా? చూపించలేం కదా.
కరెంట్ చూపిస్తావు, నీ బాడీకి పెడితే ఊగుతావు కదా, కరెంట్ చూపిస్తా అంతే.
అయ్యా కరెంట్ ఎట్లా చూపిస్తారు? అసలు ఈ బెట్టింగ్ యాప్స్ కరెక్టేనా?
కరెక్టేనంటే ఎప్పుడు బ్యాన్ చేశారు, కాకపోతే అందరు చేస్తున్నారు. అది తీసుకుంటారు, చర్యలు తీసుకుంటారు.
మరి బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు అందరు ఖండిస్తున్నారు, గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది కదా, మరి ఇంకా చాలా యూజ్ చేస్తున్నారు. Third party third party apps use చేస్తున్నారు కదా బెట్టింగ్.
అది చేస్తే వాళ్ళు పడతారు లోపల ఎప్పుడో గట్ట.
మరి హర్ష సాయి కూడా అదేగా చేసింది.
చేసినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఒక అనాథ గురించి మొన్న చేశారు. ఆయన తప్పు చేస్తున్నాడైతే లోపలేస్తారు హర్ష సాయిని. ఎందుకైనా మరి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అక్కడే ఉంది కదా, మరి వాళ్ళకి తెలియదా?
మరి ప్రతి ఒక్కరు ఆయన్ని తప్పు పడుతున్నారు కదా.
మీకు కంటెంట్ కావాలని మీరు వెళ్ళి ఆయన ముందు మైక్లు పెట్టి ఆయన గురించి ఎవరు మాట్లాడితే వాళ్ళ గురించి మీరు పెంచుకుంటాం తప్ప ఏం లేదు అక్కడ మ్యాటర్. అది
కాకపోతే బెట్టింగ్ యాప్స్ తప్పే కదా.
తప్పే నేను అంటున్నా, కరెక్ట్ నేను అంటున్నా. సో చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ చేశారు, ఫైవ్ పర్సెంట్ జనాలకే పెడుతున్నారు, ఫైవ్ పర్సెంట్ నేను జైలు వేసుకుంటారు, తప్పులేదు దాంట్లో.
మరి పె- ఇప్పుడు యూత్ అంతా ఈ బెట్టింగ్ యాప్స్ వాడి వాడి చాలా చెడిపోతున్నారు, చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. దీని మీద ఏంటి మరి?
నువ్వు సిగరెట్ తాగుతావా?
నేను తాగను.
తాగు, కానీ దాని మీద తాగొద్దని ఉంటదిగా, తాగుతారుగా. మందు తాగుతారు, పోతారని తెలుసు, మరి ఎందుకు తాగుతారు? ఆనందం, ఆనందం.
బెట్టింగ్ యాప్స్ అవి వేరు ఇవి వేరు కదా.
ఎలా అయిద్ది గురు? అది గేమ్.
ఇప్పుడు తా- తాగి చచ్చిపోరు.
అసలుమే, మందు అసలుమే, సిగరెట్ అసలుమే, అమ్మాయిలు అసలుమే, ప్రతిదీ అసలుమే. కానీ ఆడొద్దు అంటాం, ఆడతాం. తాగొద్దు అంటాం, తాగుతాం. నువ్వు సిగరెట్ తాగితే పోతావురా అంటావు, అబ్బేలే రెండు నిమిషాల కోసం ఊగుతావు. మరి అంతే.
ఇప్పుడు తాగిన
అది అమ్మినోడు తప్ప, కంపెనీ తయారు చేసినోడు తప్ప, నువ్వు చెప్పు.
అవన్నీ కాదు, తాగినోడు
అదంతా కాదంటే ఇదే అందరికీ వస్తుంది. మరి ఇప్పుడు గేమ్ ఆడొద్దురా బాబు మీరు అని బ్యాన్ చేశారు, కానీ మీరు ఆడండి ఆడండి అని యాడ్లు ఇస్తున్నారు.
తా-
కానీ మీరు అది తెలుసు ఆపేశారని, మరి వెళ్ళి నువ్వు అది వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని ఎందుకు ఆడుతున్నావు? ఆనందం,
మరి ఆ ప్రమోట్ చేస్తారు కదా, డబ్బులు వస్తాయి వాళ్ళకి. మరి ఆటలోనే కదా సంపాదించేది.
ఆనందం, మరి ఆనందం, అదే ఆనందం. ఆ ఇప్పుడు సిగరెట్ పెట్టి వంద రూపాయలు ఉంది, యాభై రూపాయలకి ఇస్తున్నాడంటే నువ్వు వెళ్ళి కొనుక్కుంటావు, కొనుక్కోవా? ఆనందం అంతే.
సో ఏమంటావు మరి ఫైనల్ గా అసలు హర్ష సాయి ఇది కరెక్టేనా కాదా?
కరెక్టే.
టాలీవుడ్ లో కానీ బాలీవుడ్ లో కానీ ప్రతి ఒక్కరు చేస్తున్నారు కదా.
చేసేది యమలు ఒకటే చేసింది, యమలు ఆర్ఎండి రెండు.
విమల్ ఒకటే చేశారు
సో దాంట్లో మసాలా కలుపుకోకుండా తినండి రా బాబు అని ప్రమోట్ చేశారు, కానీ దాంట్లో మత్తు సంబంధించిన మసాలా కలుపుకొని తినమని చెప్పలేదు వాళ్ళు యాడ్లో.
అంటే పెద్దవాళ్ళని వాళ్ళని టార్గెట్ చేయకుండా కేవలం హర్ష సాయిని టార్గెట్ చేస్తారు.
ఆయన చేసిన దాంట్లో తప్పే ఉంది. యాడ్ యాడ్ చేశాడు, దాంట్లో ఉట్టి ప్యాకెట్ ఒకటి వేసుకుని తినండి అని చెప్పాడు. కానీ మీరు ఆ మసాలా కలుపుకోండి, దాంట్లో వేరే వేరే కలుపుకొని తినమని చెప్పాడు? అది చెప్పలేదుగా.
కలుపుకుని తినే వాళ్ళు కూడా చనిపోతున్నారు కదా మరి దాని.
మరి ఆనందం, అది ఆనందం. ఆడు చెప్పిన ఉట్టి ప్యాకెటే తినండిరా బాబు అన్నాడు. ఇక్కడ నువ్వు కలుపుకొని తింటున్నావు, అది నీ ఆనందం అది.